హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? ఈరోజు నేను నిద్రలేవగానే బియ్యం అయితే కడిగి పెట్టాను. బియ్యం కడిగి పెట్టి బయటకు వెళ్ళి బయటంతా చిమ్మి కడిగి ముగ్గు అయితే వేసుకున్నాను. ముగ్గు వేసి ఇంట్లోకి వచ్చేసరికి బియ్యం కూడా నానాయి. నేనైతే ఈరోజు బియ్యం కొంచెం ఎక్కువగానే కడిగి పెట్టుకున్నాను. ఎందుకంటే మధ్యాహ్నానికి సరిపడా గోంగూర పులిహోర కూడా చేద్దామని బియ్యం అయితే కొంచెం ఎక్కువగానే నానబెట్టుకున్నాను. నేను బయట ముగ్గేసి వచ్చేసరికి బియ్యం కూడా నానాయి. ఇంకా స్టవ్ మీద అయితే రైస్ అయితే పెట్టేశాను. ఇప్పుడు నేను వంటగదిలో పనులు చేసుకుంటూ మీతో అయితే ఒక మంచి విషయం గురించి డిస్కషన్ చేద్దామని అనుకుంటున్నాను. మనము హెల్తీగా ఉండాలి అంటే ఏం చేయాలి? ఫస్ట్ హెల్తీ ఫుడ్ తినాలి అంటారు కదా. హెల్తీ ఫుడ్ తినంగానే సరిపోదు, హెల్తీగా నిద్ర కూడా పోవాలి. అప్పుడే హెల్త్ బాగుంటుంది అని నా ఒపీనియను. నిద్ర అలా పడుకోగానే నిద్ర పట్టాలి అంటే, అదే విత్ ఇన్ సెకండ్స్లో నిద్రపోవాలి అంటే నేను కొన్ని టిప్స్ ఫాలో అవుతాను. అవి మీతో అయితే షేర్ చేసుకుంటాను. నా నిద్ర గురించి ప్రూఫ్ ఎవరైనా అడగాలి అంటే మా హస్బెండ్ని అడగాలి. మా హస్బెండ్ నన్ను అంటుంటాడు, కుంభకర్ణుడి నిద్రే నీది, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, అట్లా పడుకోగానే నిద్రపోతుంటావు అని నన్ను ఎక్కువగా మా హస్బెండే అంటుంటాడు. నేను ఫాలో అయ్యే టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను. అసలు నేను ఈ టాపిక్ ఎందుకు తీసుకున్నాను అనేది మీకైతే చెప్తాను. నేను మా అమ్మతో మాట్లాడినా, మా అత్తమ్మతో మాట్లాడినా ఫస్ట్ చెప్పేది, అమ్మ నైట్ నాకు అసలు సరిగ్గా నిద్రే రాదు అంటూ ఉంటారు. మా ఫ్రెండ్స్ సరౌండింగ్స్లో అయితేనేమో, అంటే నా ఏజ్ గ్రూప్ వాళ్ళని కానీ ఫోన్లో మాట్లాడితేనేమో నిద్ర రావదు, నిద్ర రాకనే ఫోన్లు చూస్తూ ఉంటాము, అందుకని వన్ టూ కూడా అవుతుంది అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకని ఈ టాపిక్ అయితే తీసుకున్నాను. నాకు నచ్చింది ఇది, ఎందుకో ఒకసారి మీతో కూడా డిస్కషన్ చేద్దాంలే అనిపించింది, అందుకని ఈ టాపిక్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి మనకి నిద్ర పట్టకపోవడానికి గల కారణాలు ఏంటో తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసి పగలనేది అసలు పడుకోకూడదు. టీవీ అయినా చే చూడాలి కానీ అలాగ పనులైనా చేసుకోవచ్చు, కానీ పగలనేది అస్సలు నిద్రపోకూడదు. రెండోది వచ్చేసి ఫోన్లు కానీ టీవీలు కానీ రాత్రి పడుకునే ముందుగా, అంటే వన్ అవర్ బిఫోర్ నుంచే ఇవన్నీ ఫోన్లు కానీ టీవీలు కానీ సీరియల్స్ కానీ అవి అస్సలు చూడకూడదు. ఇప్పుడు జనాలు ఎలా ఉన్నారంటే బెడ్రూమ్లోనే టీవీ పెట్టేసుకుంటున్నారు, ఫోన్లు కూడా బెడ్రూమ్లో పెట్టుకొని చూస్తూ ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు నిద్రపోతాము అని ఫోన్ చూస్తూ ఉంటారు. నేనైతే ఫోన్ అనేది బెడ్రూమ్లోకి అస్సలు క్యారీ చేయను. మా హస్బెండ్ నన్ను అరుస్తూ ఉంటాడు కూడా అప్పుడప్పుడు. అంటే కింద ముసలి వాళ్ళు ఉంటారు కదా ఊర్లల్లో, అంటే అత్తమ్మ వాళ్ళు కానీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అయితే ఫోన్ చేస్తారు. మనకు ఖచ్చితంగా ఫోన్ అయితే బెడ్రూమ్లో ఒకటి టేబుల్ మీద పెట్టాలి అంటూ ఉంటారు. ఇప్పుడు వయసు అయ్యబడ్డవాళ్ళు అంటే మా అమ్మ కానీ మా అత్తమ్మ వాళ్ళు కానీ వాళ్ళు నైట్ ఏంటంటే సీరియల్స్ చూసేది దాంట్లో ఉంటారు, సీరియల్స్ చూస్తూ కూడా తిట్టుకుంటూ ఉంటారు. అలాంటి పనులు చేయకూడదు. అవే స్టోరీస్ మనకి నైట్ పడుకునేటప్పుడు కూడా రొటేట్ అవుతూ ఉంటాయి, బ్రెయిన్లో తిరుగుతూ ఉంటాయి. కాబట్టి నైట్ పడుకునేటప్పుడు ఆ బ్యాడ్ స్టోరీస్ కానీ అలాగే గుడ్ స్టోరీస్ కానీ అలాంటివి ఎక్కువ గుర్తు తెచ్చుకోకూడదు. ఎక్కువ ఎగ్జైట్మెంట్ అయితే నిద్ర కూడా రాదు, ఎక్కువ బాధ వచ్చినా కూడా నిద్ర అయితే అస్సలు రాదు. ఏ విషయం గురించి కూడా ఎక్కువగా ఆలోచించకపోవటమే మంచిది. ఆర్ గుడ్ ఆర్ బ్యాడ్ ఏ విషయం గురించి కూడా ఎక్కువగా ఆలోచించకూడదు. అది వచ్చేసి థర్డ్ వన్. ఫోర్త్ వన్ వచ్చేసి రాత్రి ఎక్కువగా లైట్ ఫుడ్ అనేది తీసుకోవాలి. అంటే ఆ సలాడ్ కానీ, రాగి జావ కానీ, ఫ్రూట్స్ కానీ త్వరగా అరిగిపోయేవి. సిక్స్ కల్లా తినే తిన్నాము అంటే నైట్ నైన్ కల్లా పడుకుంటాం కాబట్టి ఆ టయానికి అరిగిపోవాలి, పొట్టలో ఏమి ఉండకూడదు. అలాగా ఉండేలా చూసుకోవాలి. లాస్ట్ వన్ వచ్చేసి బిర్యానీ, అంటే స్పైసీ ఫుడ్లు, మసాలా ఫుడ్ కానీ, బిర్యానీలు కానీ, మసాలా కర్రీస్ కానీ, బఠానీ చాట్ అంటారు, అదే నూడిల్స్, మంచూరియా అలాంటివి తీసుకోకపోవటమే, తినకపోవటమే మంచిది. అవి తినడం వల్ల తినేటప్పుడు బాగానే ఉంటుంది, పడుకునేటప్పుడు అసలు నిద్ర సరిగా పట్టదు, అనీజీగా ఉంటుంది, పొట్టలో మంటగా అలాగనిపిస్తుంది నాకైతే. నేను మాత్రం ఒకప్పుడు తినేదాన్ని, తినాలనిపిస్తుంది, మా హస్బెండ్ తెమ్మంటే తెచ్చేవారు. నేనైతే అవి తినడం వల్ల కొన్ని నాకెందుకు నచ్చట్లేదు, నిద్ర సరిగా పట్టకపోవటం అట్లా జరుగుతుంటే అవి మాత్రం పూర్తిగా అవాయిడ్ చేసేసాను. ఇంకొకటి ఏంటంటే పడుకునే ముందుగా టీ అనేది అసలు తాగకూడదు. కొంతమంది గోరువెచ్చటి పాలు తాగితే నిద్ర బాగా వస్తుంది అంటారు, కానీ నాకు పాలు తాగినా నిద్ర రాదు. నాకు ముఖ్యంగా పాలు అనేది అసలు ఇష్టం ఉండదులేండి, పాలు తాగినా నిద్ర అయితే రాదు. నేనైతే రికమెండ్ చేయను పాలు తాగమని, టీ తాగమని. మీకు ఇష్టము పాలు తాగితే బాగా నిద్ర వస్తుంది అంటే తాగొచ్చు, ఇబ్బంది లేదు. ఇవి వచ్చేసి మనం పడుకునే ముందుగా చేయకూడని పనులు. మనం ఏం చేస్తే బాగా నిద్ర పట్టుద్ది అనేది ఇప్పుడైతే తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసి ఒక గ్లాసు మజ్జిగ తాగి పడుకోండి, నిద్ర మాత్రం బీభత్సంగా వస్తుంది. నాకు బాగా ఇష్టము పడుకునే ముందుగా ఒక గ్లాసు మజ్జిగ తాగితే బాగా నిద్ర వస్తుంది. కొంతమంది నిద్ర బాగా రావాలి అంటే పిస్తా పప్పు తినమంటారు. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు పిస్తా పప్పు కొని తినాలి అంటే ఆ రేటు మనకు అందుబాటులో ఉండదు. పిస్తా పప్పు తినాల్సిన అవసరం లేదు. నైటు త్వరగా నైన్ కల్లా పడుకోవటానికి ట్రై చేయండి. ఒకరోజు కష్టంగా ఉన్నా కూడా రోజు రోజు అలా అలాగే మన బాడీ అలవాటు పడిపోద్ది నైన్ కల్లా పడుకోవాలి అని. బెడ్రూమ్ అనేది డార్క్గా ఉండాలి మనం పడుకునేటప్పుడు. డార్క్గా ఉంటే నిద్ర అనేది బాగా వస్తుంది. ఏ లైట్ అయినా మన కళ్ళమ్మట పడితే నిద్ర అనేది సరిగా రాదు. ఇంకొకటి వచ్చేసి ఒక మంచి సాంగ్, మీకు ఇష్టమైన సాంగ్ విని పడుకోండి, చూడకండి, విని పడుకోండి.